ఈ చలికాలం డిసెంబర్ నెల, జనవరి నెలలో రేగికాయలు చిన్న రకం, నాటు రకం బాగా దొరుకుతాయి. రోడ్ల పక్కమట తోపుడు బళ్ళ మీద బాగా ఉంటాయి. పల్లెటూళ్ళలో అయితే ఎక్కడన్నా మీకు ఫ్రీగా కూడా కనపడుతూ ఉంటాయి, కోసుకు న్యాచురల్గా కూడా తింటూ ఉంటారు చాలామంది. ఈ రేగి పళ్ళని సంక్రాంతి నెల భోగి పండుగ రోజున చంటి పిల్లలకి భోగి పళ్ళ వలె పోయటం మనందరం చూస్తుంటాం. ఈ ఎందుకు పోస్తారు చిన్నపిల్లలకంటే, భోగిపళ్ళు నెత్తిన పోసేసరికి ఆ నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసేస్తాయి అనేది సైంటిఫిక్గా ఉందన్నమాట. ఆ రేగిపళ్ళని భోగిపళ్ళగా నెత్తి మీద పోసి అందరు ఆశీర్వచనాలు అందించటంతో ఆ కింద పడ్డ పళ్ళన్నింటినీ ఎంతోమంది పిల్లలు చుట్టూరు కూర్చుని ఏరుకుని పట్టుకెళ్ళి తినేస్తారు. ఈ సీజన్లో రేగిపండు తప్పనిసరిగా అలా తినాలి. చూడండి, పట్టుకెళ్ళి అన్ని పిల్లలే తినలేరు కదా, అందరూ పెద్దవాళ్ళతో సహా తింటారు ఈ సీజన్లో రేగిపళ్ళని. ఆ చిన్న రేగి నాటు పళ్ళని తినటం వల్ల అనేక ఆరోగ్య లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా లివర్కి అసలు ఎంత హెల్ప్ చేస్తాయో, ఇమ్యూనిటీకి ఎంత హెల్ప్ చేస్తాయో వింటే ఈ సీజన్లో మీరు మిస్ అవ్వకుండా తినేస్తారనమాట. అలాంటి చిన్న రేగికాయల్లో పోషకాలు ఏముంటాయని చూస్తే వంద గ్రాములు చిన్న రేగికాయలు తీసుకుంటే ఎనభై ఒక్క గ్రాములు నీటి శాతమే ఉంటుంది. ఇది మనం వాడే పండ్లల్లో దగ్గర దగ్గర మామిడి పండునంత బలం ఈ రేగికాయలు. ఇందులో కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు పదిహేడు గ్రాములు ఉంటాయి. ఫ్యాట్ ఉండదు, ప్రోటీన్ ఉండదు, ఫైబర్ రెండు గ్రాములు, iron two grams, vitamin C డెబ్భై ఆరు మిల్లీగ్రాములు. ఇవన్నీ స్థూల మరియు సూక్ష్మ పోషకాలు. ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్, మెడిసినల్ ప్రాపర్టీస్ ఏమిటి అనే విషయానికి వస్తే, ఇక మొట్టమొదటి లాభం తీసుకుంటే ఇందులో ఉండే ఆరు రకాల జుజుబోసైట్స్ ఏ అండ్ బి మరియు జిజిపిన్ అనే ఈ రెండు కెమికల్స్ లాంటివి ఆరు రకాల కాంపౌండ్స్ ఉంటాయట. ఈ కెమికల్ కాంపౌండ్స్ ఏం చేస్తాయి అంటే లివర్లో మన రక్తాన్ని శుద్ధి చేసి హాని కలిగించే వాటిని తొలగించి మరి మంచిగా శరీరానికి రక్షణ కలిగించటానికి బాగా ఉపయోగపడే కణజాలాన్ని లివర్లో స్పెషల్ సెల్స్ని కుఫర్ సెల్స్ అంటారు. ఈ కుఫర్ సెల్స్ బాగా యాక్టివ్ అయిపోయి బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ని తగ్గించటానికి, లివర్ సెల్స్లో ఉండే ఇన్ఫ్లమేషన్ని, మనం తినే ఆహారాలు ఏమైనా దోషాలు వచ్చినా వాటిని తొలగించడానికి, బ్లడ్లో ఏమన్నా వాటిని తొలగించడానికి ఈ కుఫర్ సెల్స్కి చాలా చాలా హెల్ప్ చేస్తాయట ఈ చిన్న రేగికాయలు. అంటే చిన్న రేగికాయల వల్ల లివర్కి ఎప్పుడు ఇన్ఫ్లమేషన్ కానీ ఏమీ రాదనమాట. అలాంటి రక్షణ లివర్ కలిగించడానికి ఈ కెమికల్ కాంపౌండ్స్ బాగా ఉపయోగపడుతున్నాయి.
అయితే please like, share and subscribe our channel.